Hello guys, welcome back to Mee Warangal pilla vlogs. Hope you guys doing well. వేడి వేడి బొండాలు వేసుకొని మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఇవాళ సాటర్డే, సో మూవీకి వెళ్తున్నాము. ఆల్రెడీ మీరు ఫస్టే చూస్తుంటారు మేము ఏ మూవీకి వెళ్తున్నామో. సో ఇది ఉంది మన తెలుగులో ఎక్కడ ఉంది అంటే జమ్మూలో పీవీఆర్ మాల్లో మాత్రమే ఉంది. సో ఉదంపూర్ నుంచి జమ్మూకి 60 కిలోమీటర్స్ అనమాట. మీరు అనుకోవచ్చు 60 కిలోమీటర్స్ వెళ్ళి మూవీ చూడాలా అంటే ఎస్ చూడాలి, ఎందుకంటే మన పుష్ప 2 కోసం 3 ఇయర్స్ నుంచి మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. సో మొత్తానికి వచ్చేసినప్పుడు చూడకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో మొత్తానికి మూవీకి అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. సో ఇంకా అందరం కలిసి ఉదంపూర్ నుంచి జమ్మూకి అయితే వెళ్తున్నాము మూవీ చూడడానికి. ఇంకా ఒక 2 మినిట్స్లో జమ్మూ ఎంట్రీ అయిపోతాము. జమ్మూ ఎంట్రీ అయిపోగానే ఫస్ట్ ఏం కనిపిస్తుంది మనకి, చూడండి వచ్చేసాం పీవీఆర్ మాల్కి. చూడండి పెద్ద కటౌట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము 12:40కి షో ఉంది. సో మేము 11:40 వరకు మూవీ థియేటర్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మూవీకి ఇంకా 1 అవర్ టైం ఉంది. సో ఇంకా అక్కడే ఉండి ఏం చేద్దామని అలా ఊరికే నడుచుకుంటూ ముందుకి వచ్చేసామన్నమాట. ఇక్కడ చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. మూవీ అయిపోయాక టైం ఉంటే చూద్దాము ఎన్ని టెంపుల్స్ అయితే మనం కవర్ చేయగలుగుతాము. ఓకే, థియేటర్ పక్కనే చిన్న ఐస్ క్రీమ్ షాప్ ఉందన్నమాట. సో ఇంకా ఐస్ క్రీమ్ చూసాక పిల్లలు ఎవరైనా ఊరుకుంటారా? ఎంత చల్లగుందో జమ్ములో కూడా చూడండి. అయినా ఇంకా పిల్లలందరూ ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇంకా మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో ఇంకా మేము కూడా అందరం ఐస్ క్రీమ్ తినేసాము. తినగానే ఇంకా టైం అయిపోయింది. సో లోపలికి అయితే పీవీఆర్ మాల్కి వచ్చేసాము.
మూవీ 4:30 కల్లా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి రఘునాథ్ మార్కెట్ అని ఉంటుంది. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చేసాక కార్ పార్క్ చేసి ఇంకా పిల్లలందరికీ, మా అందరికీ ఆకలి అవుతుంది. సో ఒక రెస్టారెంట్కి వచ్చేసి అయితే పన్నీర్ కర్రీ అండ్ చపాతీ రైస్ అయితే ఆర్డర్ చేసేసాము. ఇంకా వచ్చేసాక ఎంత ఆకలి మీద ఉన్నామో, మార్నింగ్ 10 లోపే బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చేసాము కదా. సో ఇంకా చాలా ఆకలి అవుతుంటే ఇంకా అందరం కలిసి తినేసి రఘునాథ్ మార్కెట్కి అయితే వచ్చేసాము. జమ్మూలో షాపింగ్ చేయాలంటే కంపల్సరీ రఘునాథ్ మార్కెట్లోనే చేస్తారనమాట. చాలా చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ కూడా బాగుంటుందంట. ఈ రఘునాథ్ మార్కెట్కి రఘునాథ్ అని ఎందుకు వచ్చిందో మీకు ఎవరికైనా తెలుసా? రఘునాథుడు కొలువై ఉన్నాడు కాబట్టి ఈ మార్కెట్కి రఘునాథ్ మార్కెట్ అయితే పేరైతే వచ్చేసిందనమాట. రఘునాథ్ టెంపుల్ 200 సంవత్సరాల క్రితము నిర్మించారంట. ఇందులో చాలా దేవుళ్ళని ప్రతిష్ఠించారు. సో మనం కూడా ఈ టెంపుల్కి వెళ్దాము. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కాకపోతే ఇందులో వీడియోస్ తీయడానికి అలో లేదనమాట. సారీ, నేను వీడియో అయితే తీయలేకపోయాను. అటు రఘునాథుడు అంటే మీకు తెలుసు కదండి, రాముడు, లక్ష్మణుడు, సీతా దేవుళ్ళని ప్రతిష్ఠించారు. ఇంకో టెంపుల్కి వెళ్ళాము. ఇందులో లార్డ్ శివ అని ప్రతిష్ఠించారనమాట.
వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.